మంత్రులు డ్రైవింగ్ ఫోర్స్‌లా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు హితబోధ చేశారు. శాఖలను నడిపించాల్సింది మంత్రులేనన్నారు. అధికారులతో పనిచేయించడాన్ని బట్టే మంత్రుల సామర్థ్యం బయటపడుతుందన్నారు. అంతిమంగా ఎన్నికల్లో పోటీ చేయాల్సింది మంత్రులేనన్నారు. అలాగే 15 నెలల కాలంలో వచ్చిన పెట్టుబడులపై సంతృప్తి వ్యక్తం చేశారు. విశాఖ భవిష్యత్తులో ముంబైలా మహానగరంగా అభివృద్ధి చెందుతుందన్నారు.
మంత్రివర్గ సమావేశం ఎజెండా అంశాలు పూర్తయ్యాక తాజా పరిణామాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రులతో చర్చించారు. 15 ఏళ్లు తాను ముఖ్యమంత్రిగా పనిచేసినా గత 15 నెలల్లో వేగంగా సాధించినన్ని పెట్టుబడులు గతంలో రాలేదని సంతృప్తి వ్యక్తం చేశారు. పెట్టుబడులకు ఆమోదంతో పాటు సంస్థలు గ్రౌండ్ అయ్యేలా మంత్రులు బాధ్యత తీసుకోవాలని సీఎం తేల్చి చెప్పారు. కేబినెట్లో ఏ ఏ సంస్థలకు ఆమోదం తెలుపుతున్నామో సంబంధిత శాఖ మంత్రి పనులు ప్రారంభమయ్యేలా సమన్వయం చేసుకోవాలని దిశానిర్దేశం చేశారు. ఎంతో కష్టపడి రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు తెస్తున్నప్పుడు రాజకీయంగానూ వాటి ఫలాలు ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలని చంద్రబాబు సూచించారు. అధికారులు నిబంధనలు తెలుపుతూ సలహాలిచ్చినప్పటికీ శాఖను నడిపించాల్సింది మంత్రులేనని తేల్చి చెప్పారు. శాఖలో పనిచేయని అధికారులను పిలిచి మాట్లాడి అర్థమయ్యేలా చెప్పో మందలించో వారితో పనిచేయించడం బట్టే మంత్రుల సామర్థ్యం తెలుస్తుందన్నారు. ఎన్నికల్లో పోటీ చేయాల్సింది మంత్రులే కానీ అధికారులు కాదనే విషయం గుర్తుపెట్టుకోవాలని హితవు పలికారు. గూగుల్, టీసీఎస్ వంటి దిగ్గజ సంస్థల రాకతో విశాఖ IT హబ్గా అభివృద్ధి చెందుతుందని చంద్రబాబు తెలిపారు. 2028 నాటికి విశాఖలో వేలాది IT ఉద్యోగాలొస్తాయని వెల్లడించారు. భవిష్యత్తులో ప్రత్యేక నగరంగా అభివృద్ధి చెందుతుందన్నారు. దేశానికి పశ్చిమాన ముంబై ఎలాంటి మహానగరమో తూర్పున విశాఖ అంతటి మహానగరంగా అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. వచ్చే 15 ఏళ్లలో విశాఖ మహానగరాల్లో ఒకటిగా గుర్తింపు పొందుతుందని తెలిపారు. వర్క్ ఫ్రం హోంలో భాగంగా ప్రస్తుతం 4.7 లక్షల మంది ఉన్నారని, ఈ సంఖ్యను 10 లక్షలకు పెంచాలని అభిప్రాయపడ్డారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను కాపాడటంతో పాటు రైల్వే జోన్ సాధన వంటి అంశాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. గూగుల్ డేటా సెంటర్ విశాఖకు రావటంపై సీఎంను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రశంసించారు. పంచాయతీల పేర్లు మార్పు, స్టాఫ్ ప్యాటర్న్ మార్చాలన్న సీఎం అభిప్రాయాలకు పవన్ మద్దతు తెలిపారు. మంత్రివర్గ సమావేశానికి ముందు ఉండవల్లి క్యాంపు కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ తెలుగుదేశం మంత్రులతో అల్పాహార విందులో పాల్గొన్నారు. కుల మతాల మధ్య చిచ్చు పెట్టేందుకు వైసీపీ తీవ్రంగా యత్నిస్తోందని మంత్రి నారా లోకేష్ ఆరోపించారు. కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండటంతో పాటు వాటిని దీటుగా తిప్పికొట్టాలని తెలిపారు. దొంగే దొంగ దొంగ అన్న రీతిలో వైసీపీ చిత్తూరులో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి ప్రభుత్వంపై బురద చల్లాలని చూసిందని మండిపడ్డారు. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనపై క్షేత్రస్థాయి పర్యటనకు వెళ్లాలని హోంమంత్రి అనితకు లోకేష్ సూచించారు. కల్తీ మద్యం విషయంలోనూ వైసీపీ తాను చేసిన పాపాలు కూటమిపై రుద్దాలని చూస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజధానిలో కడుతున్న 4 కన్వెన్షన్ సెంటర్లతో పాటు ప్రభుత్వ కార్యక్రమాల నిర్వహణకు ఓ కన్వెన్షన్ సెంటర్ పెట్టాలని కేబినెట్లో లోకేష్ ప్రతిపాదించారు.